వీక్ అంతా ఆఫీస్లో చచ్చి చడి కొట్టించుకున్న తర్వాత ఫ్రస్ట్రేటెడ్ మోడ్లో ఉన్నప్పుడు హలో మేడం మీకోసమే వెయిట్ చేస్తున్నామంటూ వచ్చే వీకెండ్స్ అలసిన బాడీకి మెడిసిన్ కదా. అలాంటి ఒక వీకెండ్ ఇలా సరదాగా ఒక వాక్కి వెళ్ళామండి. ఈ అడవి లాంటి ప్లేస్లో ఎంతసేపు అయినా తిరగచ్చు. అలానే జంతువులు ఉంటాయని కాదండోయ్. ఇలా ఈ మ్యాప్స్ని చూసుకొని మీరెంత స్ట్రాంగ్ అనేది టెస్ట్ చేసుకోవచ్చు. మేమైతే మినిమం టూ కిలోమీటర్స్. మనసుకి ఎంతో హాయి అనిపించే ఆ నేచర్లో వచ్చే సౌండ్స్, వీక్ అంతా పడిన కష్టం అలా పోయినట్లుంటుంది కదా. నాలా మీరు కూడా నేచర్ లవర్ అయింటే బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటా. అందుకే ఈ ప్లేస్ మీకోసం. అలా నడుచుకుంటూ వెళ్ళాక ఒక అమేజింగ్ వ్యూ ఉందండోయ్. This was so amazing కదా. చూస్తున్నంతసేపు అలా ఆగిపోవాలనిపిస్తుంది కదా ఎవరికైనా. అరే నేచర్లో ఇన్ని కలర్స్ ఉన్నాయా అనిపించేంత అందంగా ఉంది కదా. ఏమంటారు? మిస్సింగ్ అని ఫీల్ అవుతున్నారా? మరేం ఫీల్ అవ్వకండి, మీకోసం నేను ఇలా డిఫరెంట్ వీడియోస్తో మీ ముందుంటా. అండ్ ఇంకొక మ్యాటర్ అండి, ఈ ప్లేస్లో మధు the Swan అని ఒక వేడుకను చేస్తారు. నేటివ్ అమెరికన్స్ ఇక్కడికి వచ్చి స్పిరిచువల్ హీలింగ్ అనే ఒక ప్రాసెస్ని చేస్తారు. అంటే ఇది ఒక వేడుకలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. సో అండ్ బిఫోర్ this వాళ్ళ స్టైల్లో కొన్ని ప్రేయర్స్ ఇవో చేసుకొని అండ్ ఇక్కడ ఒక మంట పెట్టి అందులో కొన్ని రాళ్ళను వేడి చేసి వాటిని గాడ్ ఫాదర్స్లా కన్సిడర్ చేసి ఒక క్యాంప్ లాంటి సెటప్ చేసుకొని ఈ రీబర్త్ అనే కాన్సెప్ట్తో ఒక వేడుకలా సెలబ్రేట్ చేసుకుంటారు. అది కూడా మెయిన్లీ ఈ ఫాల్ సీజన్లో అంట అండి. ఇంత దూరం వచ్చాక ఎవరైనా ఫొటోస్ తీసుకోకుండా వెళ్తారా? అస్సలు వెళ్ళరు కదా. అలానే నా మెమరీస్ అండ్ కోతి పనులు మీతో షేర్ చేసుకుంటున్నా. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది కదా, మరెందుకు late? Please like, share, subscribe. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలన్నా కూడా అండోయ్. ఇట్లు మీ దివ్య.